రెండు చేతులు జోడించి గొప్ప విశ్వాసంతో ఆయన ప్రేమను అనుభవించిన కృతజ్ఞతలను చెప్తున్నాను. బలవంతి బిడ్డ నా కుమారుడు వెళ్ళు అంటే, ఇంతమంది పరిశుద్ధులు, ఇంతమంది జ్ఞానులు, మేధావులు ఉండగా నన్నెందుకు కోరుకున్నాడు ఆయన? ఓ 10 మంది బిడ్డలు దేవుడు నాకు ఇచ్చాడు కొద్ది సేవలో. వాక్యం శనివారం రాత్రంతా మెలకుకుండి ప్రార్థన చేసుకుని మంచి వాక్యం సిద్ధపడేవని. ఒక ఆదివారం పాటలు అయిపోయి ఆరాధన అయిపోయి వాక్య పరిచర్య స్టార్ట్ చేస్తే 20 నిమిషాలకు అయిపోయేది, మ్యాక్సిమం 30 నిమిషాలు. నేను సిద్ధపడిందంత అయిపోయింది, నీకేం చెప్పను. అలాగే వాళ్ళు చెప్పండి అనేవాళ్ళు, నిండిపడే అని పంపించి వాళ్ళు వెళ్ళిపోయిన దగ్గర నుంచి ఏడుస్తూనే ఉండేవాడిని. నాకు ఏ వరాలు లేవు నాయన, నాకేమి స్వస్థత వరం అంటారు, ప్రవచనం అంటారు, నాకు ఏమి రావట్లేదు. కనీసం ఒక అరగంట వాక్యం చెప్పడం కూడా రావట్లేదు. నన్ను ఎందుకు పిలిచావు ఈ సేవకి? నా వల్ల కాదు, నువ్వు బలవంతం చేస్తే నువ్వు రమ్మంటూ వచ్చాను, నాకు నాలుగు ముక్కలు చెప్తా వస్తలేదు. నాకు బ్రష్ చేసుకోవాలా, బయటికి వెళ్ళా, గదిలోంచి లైట్ వేస్తే బయట వాళ్ళు మనిషి లోపల గుర్తుపడతారని లైట్ కూడా వేసుకోలేదు. అసలు ఇప్పుడు చూస్తూ మాట్లాడే ధైర్యం లేక కళ్ళు మూసుకొని మాట్లాడటం మొదలుపెట్టాను. ఇక పిచ్చి పట్టేసుకుంది. సంవత్సరానికి 200 రోజులు ఫాస్టింగ్ ఉండేవాడిని. ఇప్పుడు చెప్పండి, మీ గురువు గారి మీద మీకు విశ్వాసం కలిగిందా? ఎట్టకొట్ట బలపడతాడని ధైర్యం కలిగిందా? నాలాంటి మొద్దు రకాన్ని కూడా పాస్ చేయించగలిగిన ధైర్యం కలిగిందా? రెండు చేతులు జోడించి గొప్ప విశ్వాసంతో ఆయన ప్రేమను అనుభవించిన కృతజ్ఞతలను చెప్తున్నాను. నేను విడిచిపెట్టడు ఆయన, నేను విడిచిపెట్టడు. ఆయన దగ్గర నేను నేర్చుకున్న ఒక మంచి మాట చెప్పనా? మంచి ఉపాధ్యాయుడి లక్షణం ఏంటి తెలుసా? క్లాసులో ఎవడు కాస్త డల్గా ఉంటాడో వాడి మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ పెడతాడు. అదే టీచర్ యొక్క మంచి లక్షణం సార్. అలా నా మీద పెట్టాడు ఆయన, నా మీద పెట్టాడు. ఒక బైబిల్ కాలేజీలో చదువుకోవాలా, ఒక మంచిగా వాడబడే సేవకుడి దగ్గర ఒక నెల రోజులు కూడా పరిచయం చేయలా. డిగ్రీ చదువుతూ ఉండగానే వెళ్ళిపోమన్నాడు సేవకు. అందుకని ఇంటర్మీడియట్ అని చెప్తున్నాను, నేను కంప్లీట్ చేయలేదుగా, పూర్తి అవ్వడానికి ఎందుకు చెప్పడం అని. సెకండ్ ఇయర్ పరీక్షలు రాసాక ఫైనల్ ఇయర్ అసలు ముఖమే చూడాల కాలేజీ. ఇక ఆ పాటు దానికి డిగ్రీ డిస్కంటిన్యూ ఎందుకు పనికి మళ్ళీ మాట అని, ఇక ఆ మాటే చెప్పను, ఎందుకు వేస్ట్ కదా అని. డిగ్రీ పూర్తి చేసి ఎంఏ ఇంగ్లీష్ లిటరేచర్ చేసి అప్పుడు సేవకు వెళ్ళాలనే కోరిక నాకు. అందరూ చుట్టాలు, మమ్మీ తరపు డాడీ తరపు అందరూ ఇంగ్లీష్ మీడియమే, మేము ఒక్కరిమే తెలుగు మీడియం. ఎట్టైనా ఇంగ్లీష్ నేర్చుకోవాలనే కసి, అది చదివాకే సేవకు రావాలని. కానీ దేవుని ఆత్మలను బలవంతి నా కుమారుడు వెళ్ళు అంటే, ఇంతమంది పరిశుద్ధులు, ఇంతమంది జ్ఞానులు, మేధావులు ఉండగా నన్నెందుకు కోరుకున్నాడు ఆయన? ఇంతకన్నా భాగ్యం ఏముంటుంది మట్టి బతుక్కి? నేను లోపడపోతే సెలబారా నువ్వు కాబట్టి ఇంకో అనుకుని దేవుడు అనుకుంటే నాకు గతి ఏమైపోద్దని భయమేసి, ఇక నన్ను చేర్చుకోడేమో ఇది అయ్యేదాకుంటేనని భయమేసి పారిపోయొచ్చా.
మీరు తెలుసా నా యథార్థమైన సాక్ష్యం కొన్నిసార్లు చెప్పారు, మీరు ఉన్నారో లేదో. నా ప్రారంభ సేవలో 94 జూలై 18కి ఇంట్లో సేవకి వెళ్ళాను. ఓ 10 మంది బిడ్డలు దేవుడు నాకు ఇచ్చాడు కొద్ది సేవలో. వాక్యం శనివారం రాత్రంతా మెలకుగుండి ప్రార్థన చేసుకుని మంచి వాక్యం సిద్ధపడేవాడిని. ఒక ఫుల్ పేజీ నిండా రాసుకొని రెఫరెన్స్లన్నీ ఇంత జాగ్రత్తగా ప్రార్థనాపూర్వకంగా సిద్ధపడి ఆదివారం పాటలు అయిపోయి ఆరాధన అయిపోయి వాక్య పరిచర్య స్టార్ట్ చేస్తే 20 నిమిషాలకు అయిపోయేది, మ్యాక్సిమం 30 నిమిషాలు. నేను ఫుల్ టావు సిద్ధపడింది అయిపోయేది, చెప్పేసేవాడిని. ప్రార్థన చేసుకుందాం అంటే మా విశ్వాసులు, అయ్యా ఇంకా అరగంట కూడా అవ్వలేదు, ఇంకా బోల్ టైం ఉంది చెప్పండి పర్లేదని. నేను సిద్ధపడిందంటే అయిపోయింది, ఇంకేం చెప్పను అలాగే. వాళ్ళు చెప్పండి అనేవాళ్ళు. వాళ్ళ దగ్గర ఓడిపోయినట్టు ఉండకూడదని ఎక్కువసేపు ప్రార్థన చేయాలి, పద్దాక వాక్యం ఏంటంటే నోరు మూసుకొని మోకరించండి అని మోకరింపజేసి ప్రార్థన చేసి పండి ఇంటి పండి అని పంపించి వాళ్ళు వెళ్ళిపోయిన దగ్గర నుంచి ఏడుస్తూనే ఉండేవాడిని. నాకు ఏ వరాలు లేవు నాయన, నాకేమి స్వస్థత వరం అంటారు, ప్రవచనం అంటారు, నాకు ఏమి రావట్లేదు, కనీసం ఒక అరగంట వాక్యం చెప్పడం కూడా రావట్లేదు, నన్ను ఎందుకు పిలిచావు ఈ సేవకి, నా వల్ల కాదు. నేను డిగ్రీ పూర్తి చేసి ఎంఏ చదువుకొని బైబిల్ ట్రైనింగ్ అప్పుడు వద్దును కదా, నేనేం సేవ రానన్నానా, నీ సేవ కోసం బతుకుతున్నాను కదా, నేను ఎందుకు తీసుకొచ్చావు, ఏమి చేత కాదు నాకు. మీరు నమ్మరు, కనీసం బ్రష్ చేసుకోకుండా శనివారం దాకా ఉండిపోయాను నేను, బయటికి లాగలేదు. నువ్వు బలవంతం చేస్తే నువ్వు రమ్మంటూ వచ్చాను, నాకు నాలుగు ముక్కలు చెప్తా వస్తలేదు నాకు. ఏడిచి ఏడిచి పలుకోవటం, మెలుకొస్తే మళ్ళీ ఏడవటం, కనీసం బ్రష్ చేసుకోవాలా, బయటికి వెళ్ళా గదిలోంచి లైట్ వేస్తే బయట వాళ్ళు మనిషి లోపల గుర్తుపడతారని లైట్ కూడా వేసుకోలేదు, లోపలే పడి ఏడుతున్నారు. నాకు ఎందుకు పిలిచావు నువ్వు, నాకు రాట్లా, నన్ను వదిలేయి, ఒక మంచి విశ్వాసంగా ఉంటాను, పాస్టర్ గారికి పరిచయం చేసుకుంటాను, నా వల్ల కాదు, నాకు కుదరదు, నాలుగు మాటలు చెప్పడం నాకు రాట్లా అని. ప్రతి శనివారం లాగా శనివారం ప్రసంగం సిద్ధపట్ట కావాలా ఏడుతూ సరిపోయింది. ఆదివారం వచ్చేసింది, టైం అయిపోయింది, అమ్మ బాబోయ్ సండే వచ్చేసింది, అందరూ వచ్చేస్తారు ఇప్పుడు అని భయపడిపోయి గబగబా బయటికి వెళ్ళి స్నానాలు చేసి తయారైపోయి వచ్చి కూర్చున్నాను. ప్రతి వారం కనీసం ఒక టావు నిండా రాసుకున్నాను, 20 నిమిషాల కన్నా మ్యాటర్ ఉంది, ఈరోజు లేదు. ఎట్టా పాటలు అయిపోతున్నాయి, ఎట్టా నేను ఏం చెప్పాలి, ఎట్ట చెప్పాలి, ఎట్ట చెప్పాలి, టెన్షన్ వచ్చేస్తుంది. ఆరాధన కూడా అయిపోయింది, ఇప్పుడు చెప్పాలి తప్పదు. కళ్ళు తెరిచే విశ్వాసం వైపు చూస్తూ మాట్లాడే ధైర్యం లేక కళ్ళు మూసుకొని మాట్లాడటం మొదలుపెట్టాను. మరి నేను అనుకున్నాను, మరి ఈ వారం సిద్ధపడలేదు, ప్రార్థనలు ఉండిపోయాను, నన్ను క్షమించండి అని చెప్దామని స్టార్ట్ చేశా. ఏం చెప్తున్నానో తెలియదు నాకు. లైఫ్లో మొట్టమొదటిసారి గంటన్నర సేపు మాట్లాడాను. కళ్ళు తెరవలా, విశ్వాసాలు చూసే ధైర్యం లేదు. ఈ 7 రోజులు నా బాధ అంతా చెప్పాను, మరి ఏం చెప్పానో నాకే గుర్తులెత్తినగా. అయ్య బాబోయ్ ఏంటి చాలాసేపు అయిపోయింది మాట్లాడుతున్నానా అని కళ్ళు తెరిచి చూస్తే ఆ ఉన్న 10 మంది విశ్వాసులు మోకాళ్ళ పడి ఏడుతున్నారు. ప్రతి వారం మన సీన్ ఏంటి, ఇంకా చెప్పండి అని అంటుండే, మోకరించా పద్దాక ఇదే పని అంటే అని మోకరించి కళ్ళు మూయి ప్రార్థన చేయి, ఏడవ అని. ఎవడెడతాడు ఏడువు ఏడువంటే?
ఈ రోజున నేను ఇంకా చెప్తూనే ఉన్నాను, అందరూ మోకాలు పడి ఏడుస్తున్నారు. ఓ ఇది కదా జరగాలి, ఇన్నాళ్ళు జరగలేదు నాకు ఇది. నాకు గుర్తు, అది నవంబర్ నెల, లైఫ్లో మొట్టమొదటిసారి 7 days fastings. అప్పుడు దాకా 3 రోజులే, 7 రోజులు ఎప్పుడు లేను. ఈ దుఃఖానికి, దిగులికి, బాధకి కనీసం ముఖం కూడా కడగకుండా బయటికి రాకుండా. అప్పుడు అర్థమైంది ఉపవాసం ఉండి ఏడితే పని జరుగుద్దని. ఇక పిచ్చి పట్టేసుకుంది. సంవత్సరానికి 200 రోజులు ఫాస్టింగ్ ఉండేవాడిని. ఒక 40 రోజులు ఉంటే ఒక వారం తింటే మళ్ళీ 21 రోజులు, మళ్ళీ ఒక వారం తింటే మళ్ళీ 14 రోజులు, వారం తింటే 10 రోజులు, వారం తింటే 7 రోజులు. ఇక ఇదే పని పద్దాక. కొన్ని సంవత్సరాలు మా విశ్వాసులు కనిపెట్టి ఎప్పుడు అన్నం తింటాడా అని నా మీద కాపుగా ఉండేవాళ్ళు. అసలు మనిషి తింటాడా, ఎటబోతున్నాడు మనిషి అని. ఉపవాసం ఉంటే ఎంత దీవెనగా ఉంటుందా అని, నా బతుకెట్ట మారిపోద్దా అని అర్థమైపోయింది 7 రోజులకే. ఇక వదిలిపెట్టలా. ప్రతి సంవత్సరం నమ్మకంగా 40 days fasting చేసేవాడిని. ప్రతి సంవత్సరం 21 days చేసేవాడిని. కనీసం 10 సంవత్సరాలు చేసేవాడిని. నీకు అదే పనే కాదు, వెనకాడ తగలేదు, పిచ్చి పట్టేసుకుంది. నేను ఎందుకు ఈ మాటలు చెప్తున్నానంటే, మన గురువుగారు మంచోడు, నీ మీద శ్రద్ధ నిలిపి నీకు ఆలోచన చెప్తానన్నది ఆవిడ. ఆమె ఆయన ఎట్టయినా మనల్ని పాస్ చేయిస్తాడు. మనం చేయలేని కార్యాలు మన చేత చేయిస్తాడు. మనం ఎక్కలేని కొండలు మన చేత ఎక్కిస్తాడు. మన వల్ల కాని సేవ మన ద్వారా జరిగిస్తాడు. ఇంకా జనములకు న్యాయాధిపతిగా ఉండే స్థానం నాకు లేదు, కనీసం నా ఫ్యామిలీకి అయినా 4 గింజలు పెట్టుకుందామని గాను చాటును దాక్కుని గోధుమలు దుల్లగొట్టుకుంటున్న ఒక వ్యక్తి దగ్గరికి వచ్చి, నువ్వు మెల్లిగా పరాక్రమం గల బలాఢ్యుడు అవ్వాలరా అనలా, నువ్వు ఆల్రెడీ పరాక్రమం గల బలాఢ్యుడివే అన్నాడు. కలొస్తే వణికిపోయారు అవతలలో, అంత రేంజ్కి తీసుకొచ్చాడు. అమ్మో ఆ ఖడ్గం గిద్యోను ఖడ్గమని మెంటలు వచ్చేసింది ఒకడికి, బయట పాడిపోతున్నారు. అఖండ విజయాన్ని కేవలం 300 మందితో రప్పించాడు. అది కూడా కనీసం ఒక బాణం కూడా లేకుండా ఓటి కుండ దివిటి బోర పట్టుకొని తీసుకొచ్చాడు. ఆమేన్, ఆమేన్. నేను సరిగా మాటలాడలేను, నోటి మాంద్యము గలవాడని తగ్గించుకునే ప్రయత్నం చేసే వ్యక్తి చేత దేవుని ధర్మశాస్త్రమును గుడార క్రమాల్ని ప్రపంచానికి బోధింపజేశాడు. ఆమేన్. అందరికంటే ముందు నేనే చచ్చిపోతాను వదిలిపెట్టని చెప్పినోడు అందరికన్నా ముందే భయపడి పారిపోయి అబద్ధాలు ఆడితే అతన్నే ప్రధాన అపోస్తలుడిగా చేసి అతని చేతిలో పరలోక రాజ్యపు తాళపు గుత్తి గుత్తి పెట్టేశాడు. ఇంకోటికి ఎవరో తలకోచేయి తలకోచేయి మొత్తం ఆయనకి ఇచ్చేశాడు. ఆయన ఏమనుకున్నాడంటే, ఈడు ఫెయిల్ అయ్యే రకం కనుక, ఈడు బలహీనుడు కనుక, ఈడు చేతగానుడు కనుక ఈయన్ని ఏమన్నా గెలిపిస్తే మహిమనకు వస్తుంది. ఆల్రెడీ ఆడే పవర్ఫుల్ అయితే ఆయన గెలిపిస్తే ఆడు సమర్థుడు సార్ అంటారు. అందుకని పెద్ద పెద్దలు వదిలేసి మనలాంటి వాళ్ళని పట్టుకున్నాడు.
ఇది ఆయనకి ఇంట్రెస్టింగ్ ఉన్న పాయింట్. బీహార్ అంటేనే దుర్మార్గం, బీహార్ అంటేనే దరిద్రం, బీహార్ అంటేనే దుర్మార్గం, బీహార్ అంటేనే అరాచకం, బీహార్ అంటేనే హత్యలు, 5 రూపాయలకి చంపేస్తారు, ఇలాంటి వార్తలు వినపడతాయి. కానీ గత 20 సంవత్సరాలుగా భారతదేశంలో అత్యధిక ఐఏఎస్లు అందించిన ఆ రాష్ట్రం అని ఎవరికైనా పట్టుందా? అది కూడా ఒక్క వ్యక్తి వలన, ఒక్క వ్యక్తి వలన. మొద్దు రకాలను తీసుకొచ్చి కూర్చోబెట్టాను, ట్రైనింగ్ ఇచ్చి ట్రైనింగ్ ఇచ్చి అలా ఐఏఎస్లు చేస్తున్నాడు. ఆ మాస్టర్ కన్నా తక్కువ యేసు ప్రభు. మా నాన్నగారు నన్ను అన్నయ్య కంటే అక్క కంటే ఒక్క మార్క్ అని ఎక్కువ తెచ్చుకోలేదు, చంపేతను చితక్కొట్టేసేవాడు. ఆ దెబ్బలకి ఆ గాయాలకి భయపడి గజగజ వణుక్కుంటా మోకరించి తెగేడిచి ప్రార్థన చేసుకుని విపరీతంగా శ్రద్ధగా చదివిన నాకున్న ఎక్కువ లెవెల్స్కి ఒక్క మార్క్ ఎక్కువ కాదు కదా, సమానం కూడా వచ్చేవి కాదు. మళ్ళీ మార్క్స్ రాగానే పట్టుకొని కొట్టేసేవారు. నేను సిన్సియర్గా ట్రై చేసినాడు, చెయ్యి వేస్ట్ పిల్లలు నువ్వు పనికిరావు అని కొన్ని వందల మంది జనం మధ్యలో, విశ్వాసుల మధ్యలో, బంధువుల మధ్య రే పనికి మాలినోడా అని పిలిస్తే పరిగెత్తుకొచ్చేవాడిని. 1-2 సార్లు బాధపడ్డాను. ఆ తర్వాత నిజమే డాడీ అన్నది కరెక్టే, అదే తిండి పెడుతున్నాను, అదే పుస్తకాలు కొనిచ్చాను నీకు, అదే మాస్టర్లు పెట్టాను, అదే స్కూల్లో చేర్చాను, నీకు ఎందుకు తక్కువ వస్తున్నాయి అని కొట్టేవాడు. డాడీ చెప్పిందంత కరెక్టే, కానీ నాకు అంత జ్ఞానం లేదు. నేను డాడీని ఏమనకూడదు, నాదే తప్పు అని మౌనంగా ఛే పశువులాగా ఒళ్ళు అప్పగిచ్చేస్తున్నాడు, సిగ్గులేదు వీడికి అనేవాడు. అన్నయ్య అక్క నా మీద జాలిగా చూసేవారు, చదవచ్చు కదరా, ఎందుకురా దెబ్బలు తింటావు? నేను కష్టపడేవాడిని కానీ వచ్చే కాదు. ఫెయిల్ అయిపోయిన కాలేదు కానీ ఫస్ట్ క్లాస్ మార్కులు రాలేదు నాకు. ఏదో సెకండ్ క్లాస్ 50%, 58, 56%. నేను ఫస్ట్ క్లాస్ స్టూడెంట్ని కాదు, కాలేకపోయాను. యథార్థంగా ట్రై చేసుకోవడా. కానీ సేవలో నన్ను ఓడిపోనేవాళ్ళ దేవుడు. పరిపూర్ణత లాంటి అత్యంత పరిశుద్ధమైన అంశం మీద ఇంత గట్టిగా మాట్లాడే ధైర్యం నాలాంటి ఒక బిలో యావరేజ్ స్టూడెంట్ని ఆయన గెలిపించాడు, పాస్ చేయించాడు. కాబట్టి ఆ ధైర్యం నుంచి మీకు చెప్తున్నా, మీరు ఈ గురువు గారిని నమ్ముకుంటే, ఆయన పాదాల దగ్గర కూర్చుని ఓపిక మీకుంటే గట్టిగా పాస్ చేయిస్తాడా. మొదట మనము దేవుని నమ్ముకుంటాం కదా, నమ్ముతాం కదా. ఆ నమ్మిన స్థాయిని ఏమంటారంటే విశ్వాసులు. విశ్వసించాం కనుక ఆ స్థాయిని ఏమంటారు? ఈ నమ్మిన ప్రతి వాడు విశ్వాసే.
అంటే ఫస్ట్ లెవెల్లో ఆటోమేటిక్గా అందరం వచ్చేసాం. ఈ విశ్వాసులు ఏమవ్వాలి తెలుసా? ఈ లోకమాలిని అంటుకోకుండా జాగ్రత్తగా బతకాలి, అందరి కోసం ప్రార్థనలు చేయాలి, లోకం మీద పెద్ద ఆశలు పెట్టుకోకుండా వైరాగ్యంగా బతకాలి. దాన్నే భక్తి అంటారు. మీకు సింపుల్గా అర్థమవుతుందా? ఇది కఠినమైన సిలబస్, కానీ సింపుల్గా చెప్పేశాడు యేసు ప్రభు. ఆయన మీద నమ్మకం, ఆయన దేవుడు, ఆయన పరిశుద్ధుడు, నా కోసం చచ్చిపోయాడు, నాకు ఆయన రక్షణ ఇస్తాడు, నన్ను ఎలాగైనా పరలోకం తీసుకెళ్తాడో, ఆ నమ్మకం ఉందా? నువ్వు విశ్వాసివి. ఈ విశ్వాసి మెల్లిగా ఏం చేయాలి? ఇహలోక మాలిని మంటకుండా తను తాను, అది యథార్థమైన భక్తి అన్నాడు. మనుషులందరి కోసం భక్తి చేయాలన్నది సంపూర్ణ భక్తి అన్నాడు. ఈ లోకములకేమి తేలదేమి తీసుకొని పోలేం కనుక అన్న వస్త్రములు కలిగి తృప్తి పడిపో, అది సంతుష్టి సహితమైన భక్తి అన్నాడు. మొదటి తిమోతి 4:7 ఇలాంటి భక్తిని సాధన చెయ్యి అన్నాడు. కాబట్టి ఇప్పుడు ఏంటి చెప్పండి, విశ్వాసులు ఈ లోక మాలిన్యం అంటించుకోకుండా కాపాడబడుతూ మెల్లిమెల్లిగా ఆశలు కోరికలను చంపుకుంటూ మనుషులందరి కోసం ప్రార్థనలు చేసే స్థాయికి వస్తే విశ్వాసి భక్తుడైన స్థాయికి వస్తాడు. నెక్స్ట్ లెవెల్ అది. ఈ భక్తులు ఏమవ్వాలంటే పరిశుద్ధులు అవ్వాలి. 2 కొరింథీ 7:1, ఇట్టి వాగ్దానములు మనకున్నందున మనము భయముతో వణుకుతో పరిశుద్ధతను సంపూర్తి చేసుకోవాలి. ఈ భయము వణుకు ఇవన్నీ ఉన్నవాడు మెల్లిగా పరిశుద్ధతలోకి రావాలి. విశ్వాసం ఏమవ్వాలి? భక్తులు అవ్వాలి. భక్తుడు ఏమవ్వాలి? అప్పుడు పరిశుద్ధులు సంపూర్ణులు అవ్వాలి. ఇది బైబిల్లో ఉన్న 4 లెవెల్స్. ఇప్పుడు మీరు ఎక్కడున్నారు? విశ్వాసులు దేవుడు ఏదైనా చేయగలడు అని నమ్ముతున్న స్థాయిలో ఉన్నారా? అది విశ్వాసుల స్థాయి. నెక్స్ట్ ఏం చేయాలి? ఈ లోకం మాలిన్యం అనుకున్న వేరుబాటు జీవితం, ప్రత్యేక జీవితం, మనుషులందరి కోసం ప్రార్థన చేసే జీవితం, దేని మీద ఆశలు పెట్టుకోకుండా వైరాగ్యంతో బతికే జీవితం రావాలి. అప్పుడు భక్తుడు అవుతావు. ఆ భక్తుడి జీవితం నుంచి పరిశుద్ధులకు ఎలా వస్తావు? నెంబర్ 1 కన్నీటి ప్రార్థన. ఎవరు? పాపాత్ములైన స్త్రీ. నెంబర్ 2 నీటి బాప్తీసం. నెంబర్ 3 వాక్యంతో కడగబట్టం. నెంబర్ 4 నీటి పరిశుద్ధాత్మ అగ్ని చేత కాల్చబట్టం. నెంబర్ 5 వెలుపటి అలంకరణ, గొడవ గోత్రం తీసేయటం, యేసు రక్తం కిందికి రావటం. నెంబర్ 7 శ్రమల వలన పరిపూర్ణం చేయబట్టం. 7 రకాలుగా పరిశుద్ధం చేయాలి. ఈ పరిశుద్ధతను కూడా కంప్లీట్ చేశాక అప్పుడు సంపూర్ణత కొంచెం. ఇప్పుడు మనం ఎక్కడున్నాం? పరిశుద్ధతలో కన్యలతో పాపాలు ఒప్పుకొని ఇక్కడికి వచ్చామా?
నెక్స్ట్ లెవెల్ ఏసు రక్తం కిందకి వచ్చామా? నెక్స్ట్ లెవెల్ నీటి బాప్తీసాన్ని పొందామా? నెక్స్ట్ లెవెల్ వాక్యం చేత కడగబడుతున్నామా? నెక్స్ట్ పరిశుద్ధాత్మ అగ్ని చేత కాల్చబడ్డామా? నెక్స్ట్ వెలుపటి అలంకరణ తీసేసామా? నెక్స్ట్ శ్రమల వల్ల కంప్లీట్ చేసుకోవటమే. దేవుని కృపలో 7 లెక్కలోకి వచ్చేసామనుకో అంశాల్లోకి, ఇక మన ఎదుట మెలిగింది సంపూర్ణత. పరిశుద్ధులు సంపూర్ణులు అవ్వాలి. 4:11 ఎఫెసీ. ఈ సంపూర్ణులు అంటే మళ్ళీ ఏంటి? 7 సంపూర్ణం చేశాంగా, అది కాదు, అది పరిశుద్ధతలోకి వచ్చినట్టు. మరి సంపూర్ణత ఏంటి? సంపూర్ణ పురుషుల మగ వరకు అనగా క్రీస్తు నాకు కలిగిన సంపూర్ణతకు సమానమైన సంపూర్ణత కలవారు మగ వరకు. ఇది పరిశుద్ధ పరచబడ్డాం. మనం పరిశుద్ధులం కాదు, పరిశుద్ధ పరచబడ్డాం. ఇప్పుడు పరిశుద్ధులంగా చేసినందుకైనా యేసులాగా బతకడం స్టార్ట్ చేయాలి, యేసులాగా చూడాలి, యేసులాగా మాట్లాడాలి. ఆ పోలికలోనికి అప్పుడు సంపూర్ణతలోకి వస్తాం. వామ్మో, ఇంత అయితే కష్టం సార్, ఇది చాలా ఎక్కువ సిలబస్. ఓరి నాయన, ఇంజనీరింగ్ పుస్తకాలు చూసావా ఇంతలా ఉంటుంది ఒకటి, అలాంటి 10-20 ఉంటాయి, అన్ని చదివి పాస్ అయిపోతున్నారు వాళ్ళు. మనకు ఒకటే సార్. నాకు తెలిసి మనందరం పరిశుద్ధులకు వచ్చేసి ఉండాలి ఈ పాటికి. ఇక మనకున్న ఛాలెంజ్ అలా సంపూర్ణతే. మన బతుక్కి 3 పేపర్లు పాస్ అయ్యాం, విశ్వాసులు పాస్ అయిపోయాం, భక్తులు పాస్ అయిపోయాం. ఏంటి పాపం చూడకుండా ఉండలేం, పాపం మాట్లాడకుండా ఉండలేం, తినకుండా ఉండలేం, నిద్ర కాయలేము. ఇంత సన్నాసి బతుకులు మనం ఈ 3 పేపర్లు ఆల్రెడీ పాస్ అయిపోయాం కదా, సారీ పాస్ చేయించాడు కదా, ఇంకొకటే కదరా నాయన. ఎందుకు నమ్మకం వస్తలేదు? నీకు ఆశ ఉంటే చాలు, నేను కూడా పరిపూర్ణత కావాలని కోరుకుంటే చాలు, నేను సంపూర్ణమైపోవాలని ఆశ ఉంటే చాలు. సంపూర్ణత కొరకైన ఒక ఆశలు చిగురింపజేస్తున్న సెమినార్ ఇదే. కోరిక కసి పట్టుకోండి. నమ్మిన ప్రతివాడు సూచికలు చేస్తాడు రా బాబు. నమ్ముట నిమిత్తం నమ్మువానికి సమస్తము సాధ్యమే. అద్భుతాలు ఆశ్చర్యాలు నమ్మకం విశ్వాసుల స్థాయిలోనే చేసేయచ్చు, అది పెద్ద బేభత్సం కాదు. అన్నా దేవుడు చాలా గొప్పగా వాడుకున్నాడు అన్న, ఈ వారం చాలా దయ్యాలు వెళ్ళిపోయినాయి అన్న, చాలా రోగాలు పోయినాయి అంటే అది విశ్వాసిస్తాయే, అంత పెద్ద గొప్ప ఏం కాదు. మన స్థాయికి ఏంటి తెలుసా? సంపూర్ణత. మన రేంజ్కి తగ్గింది సంపూర్ణత. దాని మీద పెట్టాలి మనసు. మన ఎఫర్ట్స్ అన్ని, మన తెలివంతా, మన కష్టమంతా, మన ప్రార్థన అంతా దాని మీద పెట్టాలి. మిగతా విషయాల కోసం ఒక గంట ప్రార్థన చేస్తే దీని మీద ఒక 2 గంటలు కూర్చోవాలా. నన్ను సంపూర్ణం చేయి ప్రభువా, నా మాటలు, చూపులు, తలంపులు, ఆలోచనలు నీ వంటి వాడిని అయిపోవాలి. ఆ ఆత్మ ద్వారానే ఆ పోలికగా మార్చబడుచున్నాము. మారండ్రా బాబు అంట్లా మార్చబడుచున్నాము. ఆల్రెడీ ఆత్మ మనలో పనిచేయటం స్టార్ట్ చేశాడు. 2 కొరింథీ 3:18 నేను చెప్పింది.